Welcome to fact check. నేను వైష్ణవి. ప్రతిపక్ష నేతల్ని జైల్లో పెట్టి వరుసగా గెలుస్తూ వస్తోంది బంగ్లాదేశ్. అయితే బంగ్లాదేశ్ ప్రధాని రీసెంట్గా షేక్ హసీనా ప్రజా ఉద్యమం కారణంగా పారిపోవాల్సి వచ్చింది. అయితే ఆమె పారిపోయిందో లేదో ప్రతిపక్ష నేత ఖలీదా జియాను జైలు నుంచి రిలీజ్ చేశారు. ఇప్పుడు పాకిస్తాన్లోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. ప్రతిపక్ష నాయకుడు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టారని ఆయన్ని విడుదల చేయాలి అంటూ ఆయన పార్టీ పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్కు చెందిన కార్యకర్తలు ఆందోళన స్టార్ట్ చేశారు. అయితే ఇస్లామాబాద్ వైపు దూసుకొస్తున్న భారీ కాన్వాయ్లను ఆపేందుకు పోలీసులు ఎక్కడికక్కడ చేసిన ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అయితే పలు చోట్ల ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. టియర్ గ్యాస్ ప్రయోగించేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నాలను imran khan అభిమానులు అడ్డుకుంటున్నారు. ఇందుకోసం ఏకంగా వారు ఇండస్ట్రియల్ ఫ్యాన్స్ని తమతో పాటు తెచ్చుకుంటున్నారు. పోలీసులు చేతులు ఎత్తేశారు. అయితే ఆర్మీని రంగంలోకి దించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆర్మీ కూడా వెంటనే రంగంలోకి దిగింది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్నాయని ప్రభుత్వానికి సమాచారం అందింది. చిరా ఆర్మీకి కాల్చివేత ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గతంలో imran khan ప్రధానమంత్రిగా ఉండేవారు. అయితే ఆయనది సంకీర్ణ ప్రభుత్వం. తర్వాత ఎంపీలు మద్దతు ఉపసంహరించుకోవటంతో ప్రభుత్వం పడిపోయింది. తర్వాత నవాజ్ షరీఫ్ సోదరుడు షాబాజ్ షరీఫ్ ప్రధాని అయ్యారు. ఆ తర్వాత ఎన్నికలు కూడా వచ్చాయి. కానీ ప్రభుత్వం మారినా ఇమ్రాన్ ఖాన్పై అవినీతి కేసులు పెద్ద ఎత్తున నమోదయ్యాయి. తర్వాత ఆయన పార్టీని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించేశారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇమ్రాన్ పోటీ చేయలేదు. అయితే ఇమ్రాన్ని జైల్లో పెట్టిన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ఆయన్ని విడుదల చేయాలని తాజాగా ఫ్యాన్స్ ఉద్యమిస్తున్నారు. ఒకవేళ imran khan సపోర్టర్లు ఇస్లామాబాద్ని స్వాధీనం చేసుకుంటే ప్రస్తుత ప్రధాని షాబాజ్ షరీఫ్ కూడా పారిపోవాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా pakistan మరో బంగ్లాదేశ్ అయినా ఆశ్చర్యం లేదంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.